హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం మటన్ గోంగూర చేసుకుందామండి. మటన్ గోంగూరలోకి ఇదిగోండి 4 పచ్చిమిరపకాయలు వేసిందండి, ఒక టమాటా 4 భాగాలుగా చేసేసినాను. దీంట్లోకి సరిపడా గోంగూర అండి, మనం ఎక్కువైతే తీసేసుకోవచ్చు అండి. ఇది గోంగూర నేను ఇంతైతే వేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది ఉడికిన తర్వాత ఎంత అవుద్ది అన్నది చూసి మనకు మటన్లోకి ఎంత అవసరం ఉంటుందో అంత తీసి వేసుకోవాలండి. మిగిలిన పక్క పెట్టేసుకోవాలి. పక్క పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం దీంట్లో వాటర్ వేయాలండి. కొంచెము సాల్టు, దీంట్లోకి గోంగూరలోకి సరిపడా సాల్టు, కొంచెం వాటర్ వేద్దామండి. దీంట్లోనే ఉడికిపోతుంది. ఆయిల్ పోసానండి బాండిలో. ఆయిల్ కొంచెం గోంగూర మటన్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎక్కువ పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనకి ఇక్కడ గోంగూర ఉడుకుతుంది చూడండి. ఇక్కడ స్టవ్ మీద మూత పెడితే నల్లబడుతుందండి. మనం దగ్గరుండి ఉడికించుకోవాలి గోంగూర. మనం కొంచెం ఆయిల్ వేడైందేమో చూసుకొని వేసుకోవాలి. చిన్న 2 దాల్చిన చెక్క ముక్కలండి, 2 లవంగాయలు, ఒక ఇలాచి. అవి వేగినాయండి. ఒక ఉల్లిపాయ అండి, ఒకటే ఉల్లిగడ్డ, ఎక్కువ అవసరం లేదు. గోంగూర మటన్లోకి ఎక్కువ అవసరం లేదండి. ఉల్లిగడ్డ ఎర్రగానిద్దామండి. మనం అల్లం వెల్లిపాయ వేసిందండి, నేను ఆన్ చేయడం మర్చిపోయినాను. దీంట్లో అల్లం వెల్లిపాయ వేసి చేసినాను. ఇప్పుడు మటన్ వేసుకుందామండి. ఇది పావు కేజీ మటన్ అండి, ఎక్కువ కాదు. కాబట్టి నేను కొంచెం వేసిన, అది నేను వీడియో ఆన్ చేయడం మర్చిపోయానండి. చూడండి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. దాంట్లో మటన్లు వేసేటప్పుడు అది నేను వీడియో ఆన్ చేయలేదండి, అందుకోసమని ఏమనుకోవద్దు. దీంట్లో మాత్రం ఒక స్పూన్ వేసిందండి అల్లం వెల్లిపాయ పేస్ట్. ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలి ఎప్పుడే కానీ. ఇక పసుపు వేసుకుందామండి. మనం దాంట్లో పచ్చిమిరపకాయలు వేసినాం, దాన్ని చూసుకొని వేసుకోవాలండి. ఇదిగో కారం, నేనైతే సాల్ట్ ఇంత వేస్తున్నాండి, చాలకపోతే వేసుకుందాం మళ్ళీ. ఇవన్నీ చక్కగా కలిపేద్దామండి. ఇప్పుడు ఒక చిన్న టమాటా వేద్దామండి, వేసి కలుపుదాము. మటన్తో పాటు టమాటా కూడా మగ్గుతుందండి. నేను సిమ్లో పెట్టినాను మంట. ఇప్పుడు కొంచెము మన గోంగూర వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుందండి కర్రీలో, కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. మామూలుగా టమాటా మటను అవి మసాలా వేసి చేసుకుంటాం కదండి, దానికి మామూలుగా వేసుకోవచ్చు. కానీ గోంగూర వేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి, అయితే బాగుంటుంది. మూత పెట్టేద్దామండి. గోంగూర అయితే మనకు చక్కగా ఉడికిందండి. మనం మిక్సీలో వేస్తే బాగోదండి, పప్పు గుత్తితో రుద్దేయాలి. రుద్దేసేటప్పుడు చూపిస్తానండి. వేడి మీద కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము పప్పు గుత్తితో రుద్దితే మెత్తగా అవుద్దండి, కష్టం ఏమనిపించదు, ఈజీగా మెదిగిపోతుంది. నేను రుద్దేటప్పుడు చూపిస్తాను. అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఉడికినాయి, టమాటా ఉడికింది, గోంగూర కూడా ఉడికింది. మసాలాలు వేసుకుందామండి. నేను మూత మీద పోసి పెట్టినండి, నీళ్ళు వేడైతేనే అవి నీళ్ళు దాంట్లో పడ్డాయి, పర్వాలేదు అయినా కానీ. జీలకర్ర పొడి అండి, ధనియాల పొడి, గరం మసాలా లాస్ట్లో వేసుకుందామండి. ఇవన్నీ వేసి కలుపుదాం నీట్గా. ఇది చాలా ఈజీగా వంట నేర్చుకునే పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. గోంగూర మటన్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. నోరు బాగలేనప్పుడు, కొంచెం జ్వరం వచ్చినప్పుడు నోటికి పుల్ల పుల్లగా తినాలంటే ఇట్లా గోంగూర మటన్ చాలా బాగుంటుందండి. ఇక ఉడకనిద్దామండి. ఇది మంచిగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేద్దాం దీంట్లో. కొంచెం కర్రీలో ఎసురు పోద్దామండి. కొంచెం పోసినాను నేను, మాడిపోతుంటే కూరగాయలు తీసుకోవడానికని వెళ్ళినండి, గబగబా కొంచెం పోసేసినాను, అది మీకు చూపించలేకపోయినాను, దయచేసి ఏమనుకోవద్దు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీ లైక్ ఒక్క లైక్ మూలాన నా ఛానల్ 10 మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకు రిక్వెస్ట్ అండి అందరికీ కూడా, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. ఇవ్వండి, ఇంత వాటర్ పోసినాను, ఎసురు పోసినాను. ఇక మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఉడికిద్దాము. ఇటు గోంగూర అండి, ఇదిగో పప్పు గుత్తితోటి గోంగూర రుద్దేస్తాను. ఇది ఇట్లా ఊరికనే మెదిగిపోతుందండి రుద్దేస్తే, చాలా ఈజీ అండి రుద్దడం అనేది, చాలా అంటే చాలా ఈజీ.
నేను మొత్తం రుద్దినాక చూపిస్తానండి. చూడండి, పప్పు గుత్తితోటి ఇట్లా రుద్దేసినాను, మెత్తగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంతకంటే మెత్తగా కూడా బాగోదండి, పేస్ట్ లాగా. ఇంత అయితే సరిపోతుంది. బాగానే రుద్దినాను. గిన్నెలోకి తీసిన తర్వాత చూపిస్తానండి. గిన్నెలోకి తీసి పెట్టాలి. చూద్దామండి. కొంచెం అంత కొత్తిమీర వేద్దామండి. ఇప్పుడు కూరగాయల బండి వచ్చిందండి, ఇంతకుముందు రాలేదు కూరగాయల బండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తున్నాండి. మన గోంగూర చూడండి ఎంత అయిందో, గిన్నెలో తీసి పెట్టినాను. ఇంత గోంగూర మనకి ఎంత అవసరం ఉంటుందో అంత వేసుకొని మిగిలిన పక్క పెట్టేసి సరిపోతుంది. మళ్ళీ మనం తాలింపు వేసుకొని కూడా పచ్చడిలాగా కూడా వాడుకోవచ్చు. చూద్దామండి కర్రీ ఎంతవరకు ఉడికిందో. చక్కగా ఉడికిందండి. ఇదిగో మనకు 2 పీసులు అవుతుంది, చక్కగా ఉడికింది. ఈ స్టేజ్లో మనం గరం మసాలా వేసుకుందామండి. మనం స్టార్టింగ్లో ధనియాలు, సారీ లవంగాయలు, దాల్చిన చెక్క వేసినాము. కొంచెం గరం మసాలా వేసుకుందాము, సరిపోతుందండి. మనం చేసేది క్వాంటిటీ కొంచెం కాబట్టి గరం మసాలా సరిపోతుంది. కొంచెం 2 నిమిషాలు గరం మసాలాలో మటన్ ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం గోంగూర వేద్దామండి. గోంగూర దీంట్లో ఎంత పడుతుందో ఏమో తెలియదు, అయితే స్పూన్తో వేస్తున్నాను. ఎక్కువైతే బాగోదండి, మరి కొంచెం అంటే ఎక్కువైతే ఏం కాదు, కానీ మరి ఎక్కువైతే బాగోదు. చూద్దాం, కలుపుదాము. గోంగూరలో మనం పచ్చిమిరపకాయ, ఒక టమాటా, కొంచెం ఉప్పు వేసినామండి. ఎప్పుడైనా కానీ ఒకేసారి వేయొద్దండి, ఎందుకంటే మనం చూసుకోవాలి ఇక్కడ మనకి ఎంత అవసరం ఉంటుంది అన్నది చూసుకోవాలి. చూసుకొని వేయాలి, అయితే బాగుంటుంది. ఇంకా కొంచెం ఉంది కానీ ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. ఇంకా ఇంత మిగిలిందండి గోంగూర, కానీ ఎక్కువ అవుద్దేమో అనిపిస్తుంది నాకు. కాబట్టి ఇంతవరకు సరిపోతుందండి, ఇంకెక్కువైతే బాగోదు. గోంగూర గోంగూరగా ఉంటుంది, బాగోదు. మనకు ఇదే విధంగా ఉండాలి. కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి, కొంచెం అంటే కొంచెము చాలా. గోంగూర మటన్తో కలిపి ఉడకడానికి, కలిసి ఉడికితే కొంచెం ఆ ఫ్లేవర్ వేరే ఉంటుందండి.
సరిపోయిందండి, మనం వేసిన గోంగూర పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంతకంటే ఎక్కువ వేయొద్దండి. చాలామంది అంటున్నారు మీరు కరెక్ట్ చూపించట్లేదు అని చెప్పేసి, అని కరెక్ట్ చూపిస్తున్నాండి నేను. చూడండి ఎంత మనకు కావాలో అంతే పట్టింది గోంగూర. దీంట్లో ఎక్కువ వేయలేదు నేను, ఉన్నా కానీ పక్కకు పెట్టేసినాను. చూడండి ఇదిగో పక్కకు పెట్టేసినాను ఉన్నా కానీ. ఇది మళ్ళీ దేంట్లో కన్నా యూజ్ అవుతుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి చక్కగా ఉడుకుతుంది, మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనిద్దాం. మూత పెట్టేద్దామండి. ఇక ఒకసారి ఉప్పు కారం చూద్దామండి. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు తక్కువ పడ్డదండి, తక్కువ. మనకు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను వేసిన కొలతలో ఉప్పు సరిపోలేదు, ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు. ఉప్పు వేసి ఇట్లా ఒక నిమిషం కలుపుదామండి, మొత్తం కలిసిపోతుంది కర్రీ. చక్కగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. ఇక మనకు ఆల్మోస్ట్ మటన్ అయితే ఉడికిందండి. గోంగూర మటన్కి పట్టాలి, అంతే ఏం లేదు. మనం తీసి పెట్టిన గోంగూర చూడండి ఇక్కడే ఉంది. దేంట్లో కన్నా యూజ్ అవుతుందండి, పప్పులో కానీ లేకపోతే ఈ పచ్చడి తాలింపు వేసుకోవడం కానీ బాగుంటుంది రైస్లోకి. చూద్దామండి, మన గోంగూర మటన్ అయితే అయిపోయిందండి. చక్కగా చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం, చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని లైక్ మాత్రం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఒక్క లైక్ చేయడం మూలాన నా ఛానల్ 10 మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి మర్చిపోవద్దు, మీ అందరికీ రిక్వెస్ట్, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. చూడండి ఈ విధంగా వచ్చింది కర్రీ, సూపర్ అంటే సూపర్గా ఉందండి టేస్టీ. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీ Suvartha kitchen 1580.